తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తలుడైన పౌలు రో రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన చదువుకుందాం. ఇరవై నాలుగు వచ్చిన, అయ్యో నేనెంతో దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోను శరీరం నన్ను ఎవడు విడిపించను. దేవుడు తన పరిశుద్ధ మనకు దీవించును గాక. ఆమేన్. నేను ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరణ మీ దివ్య గ్రంథమందు ఆశ్చర్యమైన సంగతులు చూస్తున్నట్టు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమేన్. ప్రేమనోరారా, చూడండి, పౌలు పెద్ద కేక పెడుతున్నా, అయ్యో అంటున్నా, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనకు శరీరం నుండి నన్ను విడిపించను, ఇట్టి మరణమునకు లోనకు శరీరం నుండి నన్ను ఎవడు విడిపించంటున్నా, నన్ను ఎవడు విడిపిస్తాడు, మన లోనకు శరీరం నుండి ఎవడు విడిపిస్తాడు నన్ను, అయ్యో అని కేకలు పెడుతున్నా. ఎందుకంటే అతని జీవితాన్ని ఒకసారి పూర్వకాల జీవితాన్ని సాక్షి ద్వారా మనం వినవచ్చు. పౌలు ఎటువంటి వాడు ఒక మాట రాస్తున్నారు అక్కడ. మొదటి తిమోతి ఒకటి పన్నెండులో అంటున్నాడు, పూర్వం నేను హింసకుడను దోషకుడను అంటున్నా. చూసారా, పూర్వం అనగా ప్రభు నమ్మకముందు ఆ సాక్ష్యం వినండి. మొదటి తిమోతి ఒకటి అధ్యాయం పన్నెండు వచ్చిన, పూర్వము దోషకుడను హింసకుడను హానికరుడని నన్ను అంటున్నా. అదే ప్రభు నమ్ముకుని హింసకుడు, దోషకుడు, హానికరుడు, అనేక క్రైస్తవులు హాని చేశారు, అనేక మంది దేవుని బిడ్డలను హత హతమార్చారు, చెరగొన్నారు, అనేక రీతిలో వారిని బాధిస్తున్నారు. వారిని హింసించే ప్రాణాధారముగా భావించి క్రైస్తవులు హింసించారు. సౌలు సౌలుగా పౌలుగా మారినప్పుడు మరి ఈ మాట చెప్తున్నా, పూర్వము నేను హింస చూడాలి, పూర్వము దోషకుడను హింసకుడను హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వారిగా పెంచేందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన యేసుక్రీస్తు కృతజ్ఞతలు కృతజ్ఞుడైన తెలియక అవిశ్వాసం చేసేదని కనికరించబడితే, తెలియక అవిశ్వాసం చేసేది కనుక కనికరించబడితే. గమనించిన ప్రియులారా, ఈ యొక్క పౌలు మరి అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మానవునికి లోనకు ఈ శరీరం నుండి నన్ను ఎవడు ఎవడు విడిపించగలడంటున్నా. విడిపించారు ఎవరు ప్రశ్న, విడిపించేవారు ఎవరు?
యేసు యేసు ప్రభు ఇంకెవరు లేరు, యేసు ప్రభు ఎవరు విడిపించలేరు, ఆయన ఒక్కడికే సాధ్యం. ఇట్టి మరణం అనగా ఎట్టి మరణం? అది ఎట్టి మరణం? సామాన్య మరణము కాదు, అది రెండవ మరణం అంటున్నా. అది అగ్నిగుండం, అది రెండవ మరణం అగ్నిగుండం. ఈ అగ్నిగుండం నుంచి నన్ను విడిపించగలడు. ఇది రెండవ మరణం అంటున్నా. ప్రకటన గ్రంథం మీరు చూసినప్పుడు ఇరవై అధ్యాయం మరి అక్కడ చూడండి, ప్రకటన ఇరవై అధ్యాయము పద్నాలుగు పదహైదు వచ్చిన గమనిద్దాం. పద్నాలుగు వచ్చిన చూడండి, ముఖ్యంగా మరణమును మృత్యులోకమును అగ్నిగుండంలో వేయబడెను. ఈ అగ్నిగుండం రెండవ మరణము కదా, ఈ అగ్నిగుండము రెండవ మరణం అంటున్నా. ఇది అగ్నిగుండం రెండవ మరణం, అజ్ఞానత పురుగు చావదు. అదే ప్రకటనలోనే మరొక మాట రాస్తున్నా. ఏమంటే ప్రకటన ఇరవై ఒకటి అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి, ఇక్కడ అంటున్నా, పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్ని గంధ మండుగుండంలో పాలు పొందుదురు. అగ్ని గంధకములతో మండుగుండంలో పాలు పొందుదురు. ఇది రెండో మరణం. అందుకే పౌలంటే అయ్యో నేనెంత దౌర్భాగ్యం, ఇట్టి మరణం మనకు, ఇట్టి మరణం రెండో మరణం, అది అగ్నిగుండం, నన్ను ఎవరు విడిపిస్తారు అని ప్రశ్న వేస్తుంటున్నా. అయ్యో అని కేకలు పెడుతున్నా. ఇలా ఎవరు విడిపించారు? మరి యేసు ఒక్కరి తప్ప ఇంకెవరు విడిపించలేరు. ఎందుకనగా ఇక్కడ వాక్యం రాబడింది. మరి ప్రకటన ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనంలో తేటగా రాబడింది. ఎవరు విడిపించారు? ఎవరు? ఆ ప్రశ్న సమాధానం చూడండి. పద్దెనిమిది వచ్చిన ప్రకటన ఒకటి పద్దెనిమిది, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించేవాడను, మరియు మరణం యొక్క పాతాళం యొక్క తాళం నా స్వాధీనంలో చూచారా? చూచా ఇక్కడ అంటున్నా, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించేవాడను, మృతునైతినిగా ఇదిగో యుగంలో సజీవునైనా, మరియు మరణం యొక్క పాతాళలోకం యొక్క తాళం చెవులు నా స్వాధీనం ఉన్నాయి. ఇది గమనించాలి. మరణం అనగా రెండో మరణం, మరణం ఎక్కయో పాతాళలోకం ఎక్కయో తాళం చెవులు నా స్వాధీనం. దేవుడు అంటున్న యేసు ఆయన స్వాధీనం ఉన్నాయి, ఆయన చేతులు ఉన్నాయి. నేను ఎవరు విడిపించగలరు అని ఒక్కడు ఇంకెవరు? మరి యేసయ్యే మనకు మార్గం విడిచి విడిపించాడు ఆయన. ఆ నమ్ముకున్నట్టయితే నిత్యజీవం పొందగలం. నమ్ముకుంటే ఆ నరకం చివరి విడిపించడం ఎవరు లేరు. అయ్యి అందుకే ఎంత అయ్యో అంత దౌర్భాగ్యం అంటున్నా. ఇది రెండవ మరణం అని అంటున్నా. ప్రేమైన వాళ్ళారా, ఈ మరణం తప్పించాలంటే యేసు ఒక్కడికే సాధ్యం. ఆయన చేతిలో తాళం చెవులు ఉన్నాయి.
కనుక ఈ యొక్క విషయంలో అయ్యో నన్ను కేక పెడుతున్నాడంటే మరి శాస్త్ర పరిశీలన గురించి ప్రభుంతా బాధపడ్డారు. వారు ప్రభుని చాలా హింసించారు, ప్రభుని చాలా బాధించారు. వారి విషయంలో వారు మార్పు లేని వారు. మరి వారి విషయంలో ఆయన బాధపడుతున్నారు. మరి తప్పకుండా సర్పసంతానం కూడా బాధపడ్డారు వారి విషయంలో. ఎందుకనగా నాకు శిక్ష ఎట్లా తప్పించుకున్నారు మీరు అని అంటున్నా. చూడండి, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో వారితో మాట్లాడుతున్నా. శాస్త్ర పరిశీలన సద్దూకయ్యులు హేరోదీయులు వీరందరిని బట్టి అక్కడ ప్రభు మాట్లాడుతున్నారు. ఏమంటున్నారు చూడండి, ఇక్కడ గమనించండి. ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడో వచనం గమనించినట్టయితే, సర్పంలారా సర్ప సంతానమా, నరక శిక్షను మీరు ఎలా ఎలా తప్పించుకుందరు కదా? నరక శిక్ష ఎలా తప్పించుకుందరు? ఆ తాళకు నా చేతులున్నాయే అంటే తప్పించుకుంటే మీరు వాళ్ళతో ఛాలెంజ్ చేస్తున్నారు. ఆ నరక శిక్షను గురించి ఇన్నిసార్లు నేను బోధించబడింది, ఇంతగా వాకి విన్నప్పటికీ వారు మనసు మార్చుకోలేదే అని వారి విషయంలో అయ్యో నేను ఆయన కూడా బాధపడుతున్నా. పౌలంటే అయ్యో ఎంత దౌర్భాగ్యం అన్నాడు. ఆదిగా యేసు ప్రభు కూడా అయ్యో అని వారి విషయంలో బాధపడుతున్నా. మీరు గమనించిన ఒకసారి వాక్యంలో ఏడు సార్లు ఉంది అయ్యో అయ్యో అని. ఎందుకంటే ఏడు ఏడు సంపూర్ణ సంఖ్య, అవి దేవుడు సంపూర్ణ శిక్ష అని అర్థం. చూడండి, మొట్టమొదటిగా మత్తయి సువార్త ఇరవై మూడు పదమూడు అంటున్నా, అయ్యో వేష్టారా శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు మనుష్యుల ఎదుట పరలోక రాజ్యమును మోయుదురు, మీరందరూ ప్రవేశింపరు, ప్రవేశించ ప్రవేశింపనీయరు కదా. అయ్యో కానీ విషయం బాధపడ్డారు. అయ్యో అంటున్నా, అయ్యో అంటే అపాయకరమైన అర్థం. బయట కేకబడి అయ్యో అంటే ఏం అపాయం సంభవించిందని అర్థం. అందరూ బయట బయట పరిగెత్తి పోతాం చూస్తాం. కాబట్టి ఆ విధంగా ఆ అయ్యో వేస్ట్ చాలా పరిశీలన అంటుండు, మీరు మనుషుల పరలోక రాజ్యంలో మోయుదురు, మీరందరూ ప్రవేశింపరు, ప్రవేశించ ప్రవేశింపనీయరు అని వారి విషయంలో అయ్యో అని బాధ. ఒకటి. రెండవసారి అంటున్నాడు పదహైదు వచనంలో, అయ్యో వేస్తారా శాస్త్రులారా పరిసయ్యులారా, ఒకరిని మీ మతంలో కనుగొండకు మీరు సముద్రము భూమిని చుట్టూ వచ్చేదారు. అతను కలిసినప్పుడు అతను మీకంటే రెండంత నరకపాత్రగా చేయదు. చూసారా, రెండంతర నరకపాత్రను చేయదురు. అంటే మీ ద్వారా రక్షణ అనేది వాళ్ళకు రక్షణ పొందని చెడిపేస్తున్నారు. రక్షణ పొందేవారిని మీరు మీ దుర్బోధ చేత వారిని మరి నరకాన్ని పంపిస్తారు. మీరు ప్రవేశింపరు, వారు ప్రవేశించారు చేయరు, వారిని చెడి చెడిపేస్తున్నారు. రెండోసారి అయ్యో అంటున్నా. మరి మూడోసారి పదహారు వచ్చిన అంటున్నాడు, అయ్యో అందులేని మార్గదర్శకులారా, ఒకటి దేవాలయం తోట ఒట్టి పెట్టుకుంటే అందులో ఏమీ లేదు, కానీ దేవాలయంలో బంగారం తోడని పట్టు పెట్టుకుంటే గట్టి పెట్టుకుంటే వాడు దాన్ని బద్ధుడు బద్ధుడని మీరు చెప్పుదురు. అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది, బంగారమా, బంగారం పరిశుద్ధపరిచిన దేవాలయమా అని అడుగుతూ వారిని ఖండిస్తున్నాను. చూచారా? అయ్యో అంధులైన మార్గదర్శకులు అంటున్నా, అంధులు మనోనేత్రం మోయబడినటువంటి వారు అనేకులకు అనేకులు మనోనేత్రం మో మోయిస్తున్నారు, అనేక మనోనేత్రం అడ్డుకున్నాను. గమనించారా? అది మూలత అయ్యో అంటున్నాను, అయ్యో అపాయకరం, ఈ భయంకర నరకశిక్ష తప్పించుకుంటారు మీరు అని ప్రభు అంటున్నా. మళ్ళా నాలుగోసారి అంటున్నాడు ఇరవై మూడు వచనంలో, అయ్యో వేషధార శాస్త్ర పరిశీలరా, మీరు పుదీనాలను సోపులను జీలకర్రలను పదే వంతు చెల్లించి ధర్మశాస్త్రం ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసం విడిచిపెట్టితిరి, వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. అందులో మార్గదర్శకులారా, దోమ లేకుండా దోమ లేకున్నట్టు వడిగట్టి వంటి మింగువారు మీరే. చూచారా? ఈ విధంగా వారిని ఖండిస్తున్నా. అయ్యో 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 ప్రభు అయ్యో అంటున్నా. గమనించారా? ఆ తర్వాత మరి ఆరోసారి అంటున్నాడు ఇరవై ఏడో వచనంలో చూడండి, అయ్యో వేస్తారా శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు సున్నం కొట్టిన సమాధులు పోలి ఉన్నారు. సున్నం కొట్టిన సమాధులు కదా, ఆ వెలుపల శృంగారంగా బాగుంటాయి అంటున్నా, సమాధి పోలి ఉన్నారు. ఆ వెలుపల శృంగారంగా కాకపోవడం కానీ లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషంతో నిండి ఉన్నవి. అలాగే మీరును వెలుపల మీరును అంటే నా వెలుపల మనుషులకు నీతివంతులుగా ఆగపడుచున్నారు, కానీ లోపల వేషధారంతోనూ అక్రమంతో నిండి ఉన్నారు. చూసారా? మనిషి పై రూపాన్ని చూసి మీరు బాగా కనిపిస్తున్నారు, లోపల అక్రమంతో నిండి ఉన్నారు. అక్రమం దేవుడు మా మనుషులు పై రూపాన్ని చూస్తారు, దేవుడు హృదయాన్ని చూసే దేవుడు అయినా ఆయన హృదయాన్ని చూస్తున్నాం, హృదయం చెడిపోయినది, హృదయం కల్మషాన్ని చూస్తున్నాం, హృదయం ఏమేమి ఉన్నాయని చూస్తున్నాం. అది శృంగారమైన మరి ఆ సున్నగొట్టి సమాధులు పైకి బాగా కనిపిస్తున్నా, అతి లోపల వారు ఆ సమాధి లోపల కుళ్ళిన శవములు, దుర్గంధం దుర్గంధం వస్తుంది. అతను ప్రేమన్నారా, అలా అలాంటి వారు మీరు సున్నబడిన సమాధులు అంటే అంటున్నా. అదే మన తర్వాత ఇక్కడ అంటున్నా ఏడోసారి అంటున్నా, అయ్యో వేస్తారా శాస్త్రాల పరిశీలరా, మీరు ప్రభుత్వ సమాధులు కట్టించచ్చు, నీతిమంతులు గోరి శృంగారించచ్చు, మనము మన క్రిత దినములో పెట్టినారా ప్రవక్తల మరణ విషయంలో అంటున్నా, వాటి పారమయ పాలు పోతమని చెప్పుందరు. ఈ విధంగా వారి ప్రవర్తనను బట్టి ప్రభు మాట అయ్యో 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 అంటున్నా. గమనించారా ప్రియారా?
అది వారంతా కూడా మరి మరణ రెండో మరణానికి అర్హులైన. అందుకే ప్రభు అంటున్నా ముప్పై ఐదు వచనంలో నీతిమంతుడైన మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై ఐదు అంటున్నా, నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయం మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడు జెకర్యా రక్తం వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతు రక్తమంతయు మీ మీదకి వచ్చును. ఇవన్నీ ఈ తరం వారి మీదకి వచ్చినాయని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. గమనించారా? అయ్యో అంటున్నా ఏడోసారి కూడా అయ్యో ఏడు సార్లు అయ్యో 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 అంటున్నా. ఏడు సంపూర్ణ సంఖ్య, సంపూర్ణ శిక్ష అని అర్థం. వేషధారులకు వేషధారులు క్షమిస్తారు, వేషధారులు క్షమించడు. అందులో ప్రేమనోరారా మనము మరి ఆ భయంకర శిక్ష గురి కాకుండా ఈరోజే ప్రభు నమ్ము ఈరోజు రక్షణ దినం అంటున్నా. రెండవ కొరింథీ రాసిన పత్రికలు అంటున్నారు, నేడే రక్షణ దినం, రేపు ముందు కాకుండా పోవచ్చు అంటున్నా. ఇదిగో ఇదే రక్షణ దినం అంటున్నా. మరి రెండో కొరింథీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఆ రెండవ వచనం చూసినప్పుడు ఆ శ్రేష్టమైన మాట చెప్తున్నాను. రెండవ వచనం, అనుకూల సమయం ముందు నీ మొరాలకించిందని, రక్షణ దినం ముందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్పుచున్నారు కదా. ఇదిగో ఇప్పుడే మీకు అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం. ఇదరా ఇదిగో రక్ష ఎప్పుడు ఎప్పుడు వాక్యం వింటున్నావో ఆదే రక్షణ దినం. కాబట్టి ఎలా ప్రభు మరి దొంగ ఒక క్షణం రక్షించబడ్డాడు. చూడండి, రాత్రి జైలు ఉన్నాడు. ఉదయం యేసు ప్రభు తొమ్మిది నుంచి మూడు గంటల వరకు ఆయన ప్రక్కన సిలువేయబడ్డాడు. రా రాత్రి రాత్రి పరదేశం అనుకున్నా, నేడే నువ్వు నా నువ్వు నాతో పరదేశం కన్నా దొంగతో నేడే నువ్వు నాతో పరదేశంలో ఉండుగా కన్నా అంత త్వరగా దొంగ దొరైపోయారు. కాబట్టి మనకు సమయం ఇచ్చాడు. ఇదే మిక్కులు అనుకూల సమయం అంటున్నా. ఈ సమయాన్ని వ్యర్థం చేయక ప్రభు నమ్ముకొని రక్షించబడి రక్షణ నేను రక్షణ పొంది రక్షణ పొందిన రాకడ సిద్ధపడి ఆ నిత్యత్వం వాళ్ళ శ్వాస ముందులకు ఆత్మధైర్యం సహాయం చేసి సిద్ధపరచును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నా. ప్రభా దయమేళ కృపల తండ్రి, ఆశ్చర్యగల స్తోత్రనాయన, ఇంతవరకు మాతో అద్భుత ఆశ్చర్యతగా మీరు చెప్పిన గొప్ప మాట మాట్లాడి మాట్లాడి స్తోత్రములు. అందరు వాక్యం ఫలింపజేయండి ప్రభా. ప్రతి కుటుంబాన్ని దీవించి వర్ధిల్లచేయమని, ప్రతి ఒక్క రక్షణ కలగజేయమని, రక్షణ పొందే రాకడ సిద్ధపరచు పెళ్లి కుమారుడు రానైనా యేసు బ్రదర్ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసు క్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును చేరి మనందరికీ మళ్ళీ మన ప్రభు వచ్చే పర్యంతం సదాకాలం తోడైండును కాక. ఆమేన్.